కానీ వెళ్ళాలి, వెళితేనే కానీ ఆ రోహిణి నిజస్వరూపం బయటపడదు, అక్కడ కుటుంబంలో కలహాలు రావు, ఇదంతా కొట్టడం వల్లే వచ్చిందని మా బావను తిట్టాలి అన్న ఉద్దేశంతో నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఏ ఎందుకొచ్చావు మా ఇంటికి అని చెప్పనేసరికి, నేను రావడం ఏంటి, నాకు అవసరం ఉండే వచ్చాను, నువ్వు గుణ దగ్గర డబ్బులు తీసుకున్నావు కదా అని చెప్పాను. కానీ గుణ దగ్గర డబ్బులు తీసుకుంటే గుణ నేను చూసుకుంటాం, ఇప్పుడే గుణాకి ఫోన్ చేస్తాను అని చెప్పి ఇంకా వెంటనే రోహిణి కాస్త గుణాకి ఫోన్ చేస్తుంది. గుణాకి రోహిణి ఫోన్ చేసే లోపే శివ కాస్త లోపలికి వెళ్ళిపోతాడు. ఏంటి ఏంటి రోహిణి గారు అని చెప్పాను కానీ శివ ఇక్కడికి ఎందుకు వచ్చాడు, పైగా డబ్బుల కోసం అంటున్నాడు అని చెప్పాను కానీ నేనే పంపించాను అని చెప్పనేసరికి వెంటనే వెనక్కి పంపించే పిలవండి అని చెప్పాను కానీ మీరు అమౌంట్ ఇస్తేనే కానీ శివ వెనక్కి రాడు, రికవరీ కోసం నేనే పంపించాను అంటూ ఇంకా గుణ కాస్త ఫోన్ పెట్టేస్తాడు. లోపలికి వెళ్ళిపోయిన శివ, ఏంట్రా శివ ఎలా వచ్చావు అనగానే, నేను నీ తమ్ముడుగా రాలేదక్క, ఇక్కడ మా గుణ దగ్గర ఒకరు అప్పు తీసుకున్నారు, ఆ అప్పుకు వడ్డీ కట్టలేదు, అందుకే వడ్డీ వసూలు చేసుకోవడం కోసం వచ్చాను అని చెప్పనేసరికి ఎక్కడెవర్రా అప్పు తీసుకున్నారు అంటూ బాలు మాట్లాడతాడు. అది నేను చెప్తానులే బావా అని మాట్లాడేసరికి ఏంటి, ఈలోపు రోహిణి కాస్త లోపలికి వస్తుంది. చెప్పండి రోహిణి గారు, అమౌంట్ ఇప్పుడు ఇంట్రెస్ట్తో సహా అమౌంట్ మొత్తం ఇచ్చేస్తారా లేక ఇంట్రెస్ట్ మాత్రమే ఇస్తారా అని చెప్పాను కానీ నువ్వు వెళ్ళు శివ, నేను గుణాతో మాట్లాడతాను అనగానే మీరు గుణాతో మాట్లాడడానికి వీల్లేదు, నేను ఆల్రెడీ గుణాతో చెప్పే వచ్చాను, మీరు ఖచ్చితంగా ఇప్పుడు అమౌంట్ ఇవ్వాల్సిందే అని చెప్పనేసరికి ఏంటమ్మా రోహిణి అమౌంట్ అంటున్నాడు, గుణ అంటున్నాడు, ఏంటిదంతా, అసలు నువ్వు వాళ్ళ దగ్గర ఎందుకు డబ్బులు తీసుకున్నావు, నువ్వు సొంతంగా పార్లర్ నడుపుతున్నావు, పైగా మీ నాన్న మలేషియాలో బిజినెస్ చేస్తున్నాడు కదా, మరి ఇప్పుడు నువ్వు గుణ దగ్గర అప్పు చేయవలసిన అవసరం ఏముంది అని చెప్పనేసరికి ఏంటి నాన్న గుణ లాంటి వాడి దగ్గర అప్పు చేశారా, ఎంత అప్పు చేశారా అంటూ ఇంకా రోహిణి అడుగుతుంది. అడిగే సారీ మీనా అడుగుతుంది. అడిగేసరికి ముందు రెండు లక్షలు తర్వాత లక్ష రూపాయలు తీసుకున్నారు అని చెప్పి శివ చెప్పేసరికి ఏంటమ్మా రోహిణి నీకు అంత అప్పేందుకు, నువ్వు అంత డబ్బులు తీసుకోవాల్సిన అవసరం ఏముంది, పైగా మూడు లక్షల రూపాయలు అప్పు తీసుకున్నావా, మీ నాన్న మలేషియాలో కోటీశ్వరుడే కదా, మరి నువ్వెందుకమ్మా వాడి దగ్గర అప్పు తీసుకున్నావు, వాడికి ఈ మధ్య బాలుతో గొడవ జరిగిందన్నారు, అయినా వాడి దగ్గర ఎవరూ కూడా అప్పు చేయరంట కదా, అలాంటి వాడి దగ్గర నువ్వు అప్పు చేయడం ఏంటి అంటూ మాట్లాడేసరికి ఇంకా ఇంకా రోహిణి ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. అది కాదత్తయ్య, అదంతా తర్వాత చెప్తాను అనగానే తర్వాత ఏంటి తర్వాత, ఇప్పుడే చెప్పాలి, అసలు నువ్వు అతని దగ్గర ఎందుకు అంత అప్పు చేసావు రోహిణి అంటూ శృతి పట్టుకుంటుంది. ఎందుకంటే ఏదైనా సరే సాగలాగడం వరకు శృతి చేసే పనే కదా, నిజం మాత్రం బయటికి వచ్చేంత వరకు శృతి వదిలిపెట్టదు కదా. అయినా మనకెందుకు శృతి అనగానే ఎందుకు ఇంటికి వచ్చారు కదా, మరి ఇంటికి వచ్చినప్పుడు ఏంటో తెలుసుకోవాలి కదా రవి. అయినా మూడు లక్షల రూపాయలు అప్పు చేయవలసిన అవసరం రోహిణికేంటి? వాళ్ళ నాన్న మలేషియాలో ఉంటాడని గొప్పలు చెప్తుంది కదా, ఆఫ్టర్ ఆల్ మూడు లక్షల రూపాయల కోసం అప్పు చేసిందా? వాళ్ళ నాన్నని అడిగితే వాళ్ళ నాన్నే ఇస్తాడు కదా, అయినా రోహిణి సొంత పార్లరే నడుపుతుంది కదా అని చెప్పనేసరికి, ఏంటి మీరు ఇందాక నుంచి సొంత పార్లర్ అంటున్నారు? ముందు ఇంటికి రావడానికి ముందు మేము పార్లర్ దగ్గరికే వెళ్ళాను, ఆవిడ ఎప్పుడో పార్లర్ అమ్మేశారు, పార్లర్లో మాత్రం వర్క్ చేస్తున్నారు అని చెప్పారు. పార్లర్ అమ్మేసింది ఆవిడ, మీకు తెలీదా ఏంటి అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఏంటి రోహిణి పార్లర్ అమ్మేశావా? ఏం మాట్లాడుతున్నాడు శివ? పార్లర్ అమ్మేవలసిన అవసరం నీకేం వచ్చింది అనగానే, అవును ప్రభా, రోహిణి పార్లర్ ఎప్పుడో అమ్మేసింది, ఆల్రెడీ ఈ విషయం మాకు పది రోజుల క్రితమే తెలుసు, బాలుయే చెప్పాడు. కానీ ఆ విషయాన్ని బయట పెట్టొద్దని బాలు దగ్గర నేను మాట తీసుకున్నాను, అందుకే ఆ విషయాన్ని బాలు బయట పెట్టలేదు అని చెప్పనేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్ అయిపోతుంది రోహిణి అయితే. ఏంటి రోహిణి ఏంటిదంతా? ముందేమో శివ వచ్చి నువ్వు తన దగ్గర మూడు లక్షల రూపాయలు అప్పు తీసుకున్నావని చెప్పాడు, ఇప్పుడేమో పైగా పార్లర్ కూడా అమ్మేశావని చెప్తున్నాడు. మీ మామయ్య గారే చెప్తున్నారు పార్లర్ అమ్మేశారని. నీకు అసలు పార్లర్ అమ్మేవలసిన అవసరం ఏముంది? అంత డబ్బు నువ్వు ఏం చేసావు రోహిణి? నాకొక్క మాట కూడా చెప్పలేదు. పార్లర్ పెట్టడానికి నేనే నీకు పది పన్ పది లక్షల రూపాయలు ఇల్లు తాకట్టు పెట్టి మరీ ఇచ్చాను, మరి నువ్వు ఆ విషయం మర్చిపోయావా ఏంటి? ఆ విషయం మర్చిపోయి పార్లర్ అమ్మేసుకున్నావా? నాతో ఒక్క మాటైనా చెప్పాలి కదా అని చెప్పనేసరికి, అది కాదత్తయ్యా అని చెప్పాను. కానీ ఏం కాదు రోహిణి, ఏంటిదంతా? నువ్వు ఎలా మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఎలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకుంటావని కలలో కూడా అనుకోలేదు. అసలు నువ్వు పార్లర్ అమ్మేవలసిన అవసరం నీకేంటి రోహిణి అంటూ మాట్లాడేసరికి అది అది అనగానే, చూడు శివ నువ్వు వెళ్ళు, నేను ఇంట్లో మాట్లాడుతున్నారు కదా తర్వాత ఇస్తారని. కానీ లేదక్క, నేను వడ్డీ డబ్బులు తీసుకునే వస్తానని గుణాకు చెప్పి ఇంగో ఈవిడ పెట్టిన తెల్ల కాగితాల మీద సంతకాలు చెక్కు తీసుకుని వచ్చాను. ఇవి గనక ఇప్పుడు గనక ఈవిడి డబ్బులు వడ్డీ వడ్డీ డబ్బులు ఇవ్వకపోతే మాత్రం తెల్ల కాగితాల మీద ఏదైనా రాసుకునే హక్కు అధికారం మాకుంది, అందుకోసమని తనకు చెప్పి హెచ్చరిద్దామని వచ్చాను అంటూ మాట్లాడేసరికి వెళ్ళు శివ ఇస్తారులే అని చెప్పాను కానీ సరే మావయ్య మీరు చెప్తున్నారు కాబట్టి వెళ్తున్నాను అంటూ శివ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి రోహిణి ఏంటిదంతా, అసలు నువ్వు ఎలా ఎందుకు చేశావు? నేను నిన్ను ఎంతగా నమ్మాను, నువ్వు నన్ను ఎంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు. అసలు నీకు ఆ గుణ దగ్గర అప్పు చేయవలసిన అవసరం ఏముంది? ఆ గుణ దగ్గర నువ్వు డబ్బులు ఎందుకు తీసుకున్నావు? పార్లర్లు ఎందుకు అమ్మేశావు? ఈ విషయాలన్నీ నాకు ఇప్పుడు చెప్పి తీరాలి. పార్లర్లు అమ్మేసి ఆ డబ్బులు ఏం చేసావో నాకు చెప్పి తీరాలి అని చెప్పనేసరికి, ఏంటత్తయ్య నేనేదో తప్పు చేసినట్టుగా మాట్లాడతారు? పార్లర్లు అమ్మేసి నేనేమి డబ్బులు నా అవసరానికి వాడుకోలేదు. పార్లర్లు పెట్టడానికి మీరు పది లక్షలు ఇస్తే పన్నెండు లక్షలకి పార్లర్లు అమ్మేసి మీరు నాకు చేయించిన నగలు కూడా అవి కూడా అమ్మేసి మొత్తం మీకు పదిహేడు లక్షల రూపాయలు ఇచ్చాను. ఆ డబ్బులన్నీ నాకు ఎక్కడి నుంచి వచ్చాయనుకుంటున్నారు? మా నాన్న మలేషియాలో ఉన్నంత మాత్రాన తను వేరే పెళ్లి చేసుకున్నారు అని చెప్పాను కదా. అలాంటి తప్పుడు మా నాన్న నాకు డబ్బులు ఎలా ఇస్తాడు? అది మీరు ఆలోచించారా? మీరు అడగగానే మా నాన్న కోట్లు సంపాదించినంత మాత్రాన లక్షల లక్షలు ఎందుకు ఇస్తాడు? మీరు ఆ విషయాలేమీ ఆలోచించకుండా నాకు ఇప్పటికిప్పుడు పదిహేడు లక్షలు కావాలి, ఇంటి కాగితాలు విడిపించాలి, నా పరువును కాపాడు అంటూ నా ముందు అడిగేసరికి నేను ఏం చేయాలో అర్థం కాలేదు. పార్లర్ ఒకటే నా కళ్ళ ముందు కనిపించింది. కేవలం మీకోసమే నేను ఎంతగానో ఇష్టపడి పెట్టుకున్న పార్లర్ని అమ్మేసి మీరు నా మీద ఎంతో ప్రేమతో కొన్న నగలు కూడా అమ్మేసి మీకు డబ్బులు ఇచ్చాను. ఇప్పుడు నన్ను మీరు నన్ను తప్పు పడుతున్నారా? ఆ శివ వచ్చి వడ్డీ డబ్బులు అడిగాడని చెప్పి నన్నే తప్పు పట్టి మాట్లాడుతున్నారా అని చెప్పాను. కానీ అది కాదు రోహిణి, నువ్వు పార్లర్ అమ్మేసిన విషయం మీ అత్తగారికి చెప్పాలి కదా. మీ అత్తగారు ఇంట్లో వాళ్ళు ఎవరికీ చెప్పకుండానే ఇల్లు తాకట్టు పెట్టి మరీ డబ్బులు ఇచ్చింది కదా. అలాంటి తప్పుడు నువ్వు చెప్పాల్సింది పోయి మీ అవసరం కోసమే తాకట్టు పెట్టాను అమ్మేశాను అంటూ ఇప్పుడు చెప్తావేంటి? మరి ఇప్పటి వరకు ఆ విషయాన్ని ఎందుకు బయట పెట్టలేదు? అంటే మీ అత్తగారి ముందు నిజాన్ని దాచిపెట్టాలనా, అబద్ధం చెప్పాలన్న ఉద్దేశంతోనే నువ్వు ఎలా చేశావా అంటూ మాట్లాడేసరికి అది కాదు మావయ్య అని చెప్పాను. కానీ మరి చెప్పాలి కదా, ఇప్పుడు చెప్తున్నావు, ఇప్పుడు నిజం బయటకు వచ్చాక. అంటే ఇన్ని రోజులు నిజం చెప్పాలని అనుకోలేదు. బాలుకి నిజం తెలుసు నువ్వు పార్లర్ అమ్మేసిన విషయం, కానీ బాలు ఇప్పటి వరకు బయట పెట్టలేదు. నేను చెప్పిన ఒకే ఒక్క మాటకు బాలు బయట పెట్టడం మానేశాడు. దాని గురించి వాడిని ఎన్నో మాటలు అంటూ ఉంటారు, అందుకనే చెప్పొద్దన్నాను. ఇప్పుడు నిజం బయటపడింది. ఇప్పుడేమో మీకోసమే ఇంటిని విడిపించుకోవడం కోసమే తాకట్టు పెట్టాను అది ఇది అని చెప్తున్నావు, అమ్మేశాను అని కూడా అంటున్నావు. ఇప్పుడుకొచ్చి ఒక్క మాటైనా చెప్పాలి కదా మీ అత్తగారికి. అంటే మీ అత్తగారంటే విలువ లేదా నీకు అంటూ సత్యం మాట్లాడేసరికి ఇంకా ప్రభావతి ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. ఇది ప్రభ, నా కోడలు నా కోడలు అంటూ నెత్తినెక్కించుకుంటావు కదా, పార్లర్ అమ్మేసిన విషయమే నీకు చెప్పలేదు. ఇంకా నువ్వు వాళ్ళ నాన్న మలేషియా నుంచి పంపించాడేమో మనోజ్కి బిజినెస్కి కూడా డబ్బులు అడుగుతున్నావు. వాళ్ళ నాన్న మలేషియా నుంచి ఒక్క రూపాయి కూడా పంపించలేదు. దీన్ని బట్టి చూస్తుంటే మొన్న వాళ్ళ మామయ్య వచ్చినప్పుడు తీసుకొచ్చినవి కూడా రోహిణియే ఇచ్చిందని నాకు అనిపిస్తుంది అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది రోహిణి. మామయ్య గారింటి ఇలా గెస్ చేశారు, ఇప్పుడు దీన్ని పట్టుకుని లాగితే అసలు నిజం బయట పడాల్సి వస్తుందేమో. అసలు నాకు మలేషియాలో తండ్రే లేడన్న విషయం బయట పడేటట్టు ఉంది కదా, ఏదో ఒకటి మేనేజ్ చేసి ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అని రోహిణి కాస్త అనుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి రోహిణి ఎలా చెప్పి తప్పించుకుంటుంది, ప్రభావతి నమ్ముతుందా, మరి బాలు రోహిణి చెప్పిన విషయాలు నమ్ముతాడా? చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.